Karimnagar పట్టణంలోని కొత్తపల్లిలో శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో 33 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ పట్టణంలోని కొత్తపల్లిలో శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో 33 అడుగుల ఎత్తు శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ స్టాచ్యూకి పూలమాల వేసిన అనంతరం అంబేద్కర్ స్టాచ్యూ నుండి మొదలుకొని టెంపుల్ వరకు ఒగ్గు, డోలు, డప్పు చప్పుళ్లతో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలీలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో విజయవంతం చేశారు.
ఆవిష్కరణ బాగా గ్రాండ్గా సక్సెస్ అయినందుకు మా యొక్క ప్రజలకు మరియు కమిటీ సభ్యులు, కొత్తపల్లి ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ అంబేద్కర్ హనుమాన్ విగ్రహం పెట్టినందుకు చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ కమిటీ సభ్యులకు మరియు పెద్దలకు మరియు వాసన రమేష్ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు.
మీరు మతం కొంత చూసే ప్రయత్నం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది టెర్రరిస్టులకు అడ్డగా మారుతుంది. దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం. నిన్న చూసిన నేను ఏది ముఖ్యమంత్రి గారు మాటలు చూసిన నిన్న, ఏది ఆపరేషన్ కగారు విషయాలు. ఇప్పుడు వాళ్ళ చేత తుపాకులు ఉన్నాయి, మావోయిస్టుల చేత తుపాకులు ఉన్నాయి. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటారు? సామాజిక కొంత చూస్తున్నారు. ఇది ఎక్కడ పద్ధతి? వాళ్ళ చేతిలో తుపాకులు ఉన్నాయి, వాళ్ళు మైండ్స్ పెట్టిర్రు పోలీసులు చంపడానికి. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మావోయిస్టులు నిషేధించింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే నిషేధించింది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.